నమస్కారం రామలింగేశ్వరరావు.
ఏ నమస్కారం అండి.
మీరు సినిమా రంగంలో సుప్రసిద్ధ గేయ కవిగా ఉండి కూడా సినిమాలలో ఎక్కడన్నా బ్రాహ్మణులకు సంబంధించి బ్రాహ్మణులు కించపరిచేట్టుగా, బ్రాహ్మణ ధర్మాన్ని అవమానించేట్టుగా ఎక్కడన్నా వచ్చినా మీరు నిర్భయంగా నిలబడి మీకు దానివల్ల ఇబ్బందులు ఎదురైనా సరే ధైర్యంగా వచ్చిన మనిషి మీరు. అందుకని నేను ఇవాళ ఈ సందర్భంలో మీతో నాలుగు విషయాలు మాట్లాడదామని అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో బ్రాహ్మణ ద్వేషము అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఎక్కడ పడితే అక్కడ ఈ కులాన్ని, మతాన్ని, ఈ వర్గాన్ని ఏదో రకంగా అన్ని రకాలుగా కించపరిచి అన్ని రకాల చెడుగులకి వీళ్ళే కారణము అనేటువంటి దాన్ని చిత్రించి ఎన్ని రకాలుగా అణగదొక్కాలా అని చూస్తున్నారు. ఇన్ని రకాలుగా బహుముఖమైన దాడులు ఎదుర్కొంటున్న సమయంలో మీరు ఎలా చూస్తున్నారు? ఇప్పుడు బ్రాహ్మణులకు ఉన్న పరిస్థితి ఏమిటి, సమస్యలు ఏమిటి, దాన్ని ఎదుర్కోవాలంటే ఎట్లా?
మీరు బహుముఖ ప్రజ్ఞావంతులు. ఏమండి, ఎంతో సమయం దేశంలో అనేక అనేకమైనటువంటి పరిస్థితులు, ఆ ఉత్పాతాలు, ఏ థ్రెడ్ నాన్ థ్రెడ్ ఉద్యమాలు, ఇవన్నీ చూసినటువంటి వారు, వాటి విన్నవారు, చరిత్ర తెలిసిన వారు. మీరు నన్ను అడిగితే నేనేం చెప్పగలను? నేను మీ ముందు చాలా చిన్నవాడిని.
పర్వాలేదు, చెప్పండి.
ఒకటి నేను నేను గమనించింది చెబుతాను. ఈ భూప్రపంచంలో బ్రాహ్మడు బ్రాహ్మడుగా ఉంటే వేరే గోళాల్లో మనకన్నా అతీంద్రియమైనటువంటి శక్తులు, అత్యంత విజ్ఞానదాయకమైనటువంటి విజ్ఞానవంతమైనటువంటి మనుష్యులు ఉండి వాళ్ళు మన మీద దాడి చేసిన భూగోళం మీద బ్రాహ్మణ్ణి ఏం చేయలేరు. ఈ భూగోళాన్ని బ్రాహ్మడే రక్షిస్తాడు అనే నమ్మకం నాకు.
మంచి
బ్రాహ్మడు బ్రాహ్మడుగా ఉండాలి. బ్రాహ్మడు కల్తీ అయిపోయాడు అనుకోండి, వాడికి ఇట్లాగే దెబ్బతింటాడు. వాళ్ళు అన్నారు నన్ను, వీళ్ళు అన్నారు నన్ను అని అనుకోవాలి. బ్రాహ్మడు అంటే ఏమిటి? బ్రహ్మజ్ఞాన సంపన్నుడు. సకల జీవులలో ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో అది తాను అని గ్రహించినవాడు, తదనుగు తను అనుగుణంగా జీవించేవాడు, జీవించవలసిన వాడు.
అవును అవును.
వాడిని ఎవడేం చేస్తాడండి? వాడిని ఎవడేం చేస్తాడు? వాడిని ఎవడేం చేయగలడు? వాడు ఆ శక్తి తాను అనేది గ్రహించాలి. గ్రహించి అత్యాశకి పోకుండా, ఇది కూడా చెబుతున్నాను నేను మీకు, సంతృప్తుడై తన పని తను చేసినట్లయితే సకల సృష్టిని రక్షించేటువంటి వాడు బ్రాహ్మడే అవుతాడు.
అలా రక్షించారు కూడా. ఋషులు ఏమిటి చెప్పండి, వాడు తపస్సు చేసి అది జగత్ కళ్యాణం కోసం ధారపోశారు. ఏమండి, ఎవడో ఎవడో వచ్చి తమని హింసించి చంపి ఎన్ని చేసినా కూడా ఆ తపస్సు మానలా ఋషులు. నేను ఋషిమాంసం తింటాను అని విరాధుడు ప్ర వాడు ప్రకటించాడు. ఋషిమాంసం తింటానన్నాడు వాడండి వాడు. అయినా సరే ఋషులు భయపడ్డారా? సరే, వాడి తపస్సు వాళ్ళు చేసుకున్నారు, చంపితే చంపుతాడు అనుకున్నారు. ఎవడో మహానుభావుడు వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడు లాంటి వాడు రామా మమ్మల్ని రక్షించు ఈ రాక్షసుల బారి నుంచి అని చెప్పుకున్నారు తప్ప జగత్ కళ్యాణం కోసం తపస్సు చేశారు. అది ప్రధానమైన మూల సూత్రం బ్రాహ్మడికి. అయితే లౌకికంగా ఉండి నగరాల్లో ఉండేటువంటి ఈ బ్రాహ్మలు, ఉద్యోగస్తులు, ఇవాళ మారినటువంటి ఈ కాలంలో వీళ్ళందరూ ఇప్పుడు ఎదురైనటువంటి పరిస్థితుల్లో దుర్మార్గంగా భారత సంస్కృతిని సంప్రదాయాన్ని నాశనం చేయటానికి బ్రాహ్మణ్ణి కొట్టేసేస్తే ఏ మనకి తేలికవుతుందని చెప్పి ఈ బ్రాహ్మణుల మీద పడ్డారు,
అంతే, అదేనండి ప్రపంచవ్యాప్తంగానే జరుగుతున్నది. ఆ బ్రాహ్మణ నిర్మూలన అనేది ఒక భయంకరమైన కుట్ర.
పడ్డ పడ్డారు. కనుక ఇప్పుడు కూడా వీళ్ళు చేయవలసింది ఒకటేనండి. అంటే నేనేమన్నా అంటే మద్యము మాంసము తినకూడదండి బ్రాహ్మలు, స్పష్టంగా చెబుతున్నాను. ఒకవేళ ఏదన్నా ఒకవేళ అలవాటు అయినా కూడా దాన్ని మానేయాలి. ఎందుకంటే అసతోమ సద్గమయ, అసత్తు నుండి సత్యములో సత్య మార్గంలోకి రావాలి. ఎవడైనా ఎప్పటికైనా అంతే కదా. పెద్ద రోగం వచ్చినా కూడా డాక్టర్ మానేయమని చెప్తాడు కదా.
అవును
లివర్ దెబ్బతింటే మద్యం మానేయమంటాడు, మాంసం మానేయమంటాడు. కనుక అది తెలుసుకుని అది చేయాలి. అప్పుడు ఏమవుతుందనంటే ఇతను సాధువు, ఇతని నియమాలు ఇతను పాటిస్తున్నాడు అనేటువంటి భావం కలిగినప్పుడు గౌరవింపబడతాడు, ఎవడన్నా గౌరవింపబడతాడు. దానికి తోడు జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఒక్క పూటన్నా సంధ్యావందనం చేయాలి, ఆలస్యంగా అన్నా చేయాలి. నేను కాదు, శృంగేరి జగద్గురువులు చెప్పిన మాట అది. భారతీ తీర్థస్వామి వారే చెప్పారు, ఆలస్యంగా అన్నా చేయవయ్యా, ఇరవై నిమిషాలు చేయవయ్యా అని చెప్పారు ఆయన. కనుక అది మహాత్ములందరూ చెబుతున్నదే, మనం రక్షించేది అదే. నువ్వు బ్రాహ్మణుడికుండే లక్షణం లేకుండా బ్రాహ్మణుడు అనిపించుకుంటున్న వాడిని కొట్టేసేయటం ఎంతసేపు అండి, తేలిక. బ్రాహ్మణ లక్షణం కనుక వీడిలో ఉంటే ఆ బ్రాహ్మణుణ్ణి దెబ్బతినకుండా వాడిని ఎవడేం చేయకుండా మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి రక్షిస్తారండి. బ్రాహ్మణుడికి రక్షణ మిగతా కులాల వాళ్ళు.
అవును,
బ్రాహ్మణుడికి బ్రాహ్మణుడు కాదు ఎప్పుడు. మీకు దీంట్లో ఒకవేళ ఏదన్నా బ్రాహ్మణుడిని నిర్మూలించేయాలని అనుకుంటే ఏం జరుగుతుందో చెప్తా. విశ్వనాథ సత్యనారాయణ గారు పురాణ వైర గ్రంథమాలలో అద్భుతమైన కథ రాశాడు ఆయన, మహానుభావుడు.
ఏం కదా,
పురాణ వైర గ్రంథమాలలో ఉంటుందండి.
తెలుసు
దాంట్లో ఒక రాజుకి బ్రహ్మద్వేషం. ఈ బ్రాహ్మణులందరూ కూడా వీళ్ళు కొట్టేస్తున్నారు, ఓ తుండుగొడ్డ కట్టుకుంటాడు, పైన ఒక కాశీతో తుండేసుకుంటాడు, అందరూ వాడికి నమస్కారం పెడుతున్నారు, పంతులు గారు నమస్కారం అంటాడు, నాకెవడు పెట్టడు, ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎంత యుద్ధం చేశాను, ఎంత బలం ఉంది అని వాడికి బ్రాహ్మణులు అంటే అసూయ ద్వేషం.
ఓకే.
అందుకని ఈ బ్రాహ్మణులకి వీళ్ళందరూ దండాలు పెడుతున్నారు, వీళ్ళు లేకుండా చేసేస్తే, వీళ్ళని బాగా వీళ్ళని తగ్గించేసేస్తే నాకు బాగా ఇది పెరుగుతుందో ఏదో అనుకున్నాడు. అనుకుని బ్రాహ్మణులందరూ కూడా ఈ పౌరోహిత్యం చేయకూడదు, శాస్త్రాలు చదవకూడదు అని శాసనం చేశాడు. చేసి ఏం చేయాలి మరి, ఎట్టా బతకాలి అని అడిగారు. మీరు అడవుల్లోకి వెళ్ళి, బ్రాహ్మణులు పాపం అంటే అంటే సున్నితంగా ఉంటాయి వీళ్ళ చేతులు, వీళ్ళు ఏం పనులు చేయరు కదా, బాగా సున్నితంగా ఉండే మనుషులు. మీరు అడవుల్లోకి వెళ్ళి చెట్లు కొట్టి ఎండిపోయిన చెట్లు ఆ ఆ కొట్టెల మోపులు మోసుకొచ్చి ఇక్కడ అందరికీ అమ్ముకుని దాంతో జీవించండి అని పెట్టాడు. అది శాసనం. ఈ బ్రాహ్మణులు ఏం చేస్తారు మరి, ఎవడన్నా బతకాలి కదా. సరే వెళ్ళి ఆ అడవుల్లోకి వెళ్ళటం, ఆ చెట్లు కొట్టడం, అవి ఆ పచ్చివి ఎండేంతవరకు ఉండటం, వాటిని కొట్టి మోపులు కట్టి తీసుకొచ్చి చేయటం. రెండు తరాలు అయినాయి, రెండు తరాలు అయిపోయినాయండి. అంటే ఒక ముప్పై ఏళ్ళు అయినాయి. ఈ పుట్టినటువంటి పిల్లలు మహాబలశాల కండలు తిరిగి వాడి భుజస్కంధాలు కానీ, షోల్డర్స్ కానీ, బైసప్స్ కానీ, వాడి రిస్టు మొత్తం మొత్తం ఫిస్టు అని మొత్తం మహావీరాధి వీరుల్లాగా అయిపోయారండి. ఎందుకంటే వాడు
అవును కదా, కాయ కష్టం చేస్తున్నాడు.
జిమ్లో కూడా ఎట్ట చేయలేరు, అట్లా ఇట్టా కొడతాడు, అట్టా కొడతాడు, వాడు ఇట్టా కొడతాడు, ఎట్టా పడితే అట్ట కొట్టేస్తాడు కదా అన్ని రకాలుగా. అందుకని వాడి శరీరం ఎటు పడితే అటు తిరిగి దృఢమైపోయి మహాబలిష్టమైపోయింది. ఇప్పుడు ఈ బ్రాహ్మణులందరూ జీన్స్లో ఉన్న బుర్ర బుర్రలో ఉన్నది ఎప్పుడు పోదు కదా. ఒరే మనం జ్ఞానులనరా, ఈ పని చేస్తూ ఎన్నాళ్ళు బతుకుతాం మనం? జ్ఞానం ముఖ్యం మనిషికి. జంతువుకి మానవుడికి భేదం ఏమిటి? జ్ఞానం. మనం జ్ఞానం పొంది ఆ జ్ఞానంతో మనం బతకటం కాదు, అందరికీ మంచి చేయాలి. అది అసలు మన జన్మకి ధన్యత్వం. కనుక ఈ రాజు మీద తిరగబడదామని చెప్పి ఏం తెలియకుండా అద్భుతమైన వ్యూహం, జ్ఞానులు కదా, గొప్ప వ్యూహం వేశారు, మహాబలాఢ్యులు జ్ఞానులు గొప్ప వ్యూహం చేశారు. వాడికి ఎవడెవడు శత్రువులు అన్నీ గమనించారు, వాళ్ళందరినీ కలుపుకున్నారు. ఏమీ తెలియనట్టుగా ఒక రోజున రాత్రిపూట మొత్తం వాడిని కొట్టేశారండి. ఆ రాజు లేడు, వంశం లేదు, అంతే అయిపోయింది. ఇది ఆ పురాణ వీర గ్రంథమాల్లో ఉంటుంది.
ఓహో.
కనుక ఒకవేళ ఎవరన్నా ఇబ్బంది పెడితే జ్ఞానిని, బ్రాహ్మణుని కాదు, ఈ బ్రాహ్మణ లక్షణంతో ఉన్నవాళ్ళు క్రైస్తవంలో ఉండొచ్చు, ఇస్లాంలో ఉండొచ్చు, జైనంలో ఉండొచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. అంటే సాత్వికంగా ఉంటూ సాత్వికాహారం తీసుకుంటూ తాను పొందినటువంటి జ్ఞానాన్ని పది మందికి పంచుతూ, పది మంది బాగుండాలని హాయిగా ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటూ ఏదో తను చేయగలిగిన పని చేస్తూ బతికేసేవాడు ఎవడైనా బ్రాహ్మడే. దాంట్లో ఎంత జ్ఞానం సంపాదిస్తాడు, ఎంతగా ఈ ఈ జగత్తుని ప్రేమించి దానికోసం ఆ జ్ఞానాన్ని ధారపోస్తాడనేది ఆ స్థితి కావాలి. అది ఇవాళ మనకి లేనప్పుడు, ఇవాళ మీరు చూడండి, బ్రాహ్మణులందరూ కూడా ఉన్నతోన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా వారాలు చేసుకు బతికారు. గర్భదరిద్రులండి బ్రాహ్మలు. ఒక యాభై అరవై ఏళ్ల కిందట కూడా, డెబ్బై ఏళ్ల కిందట కూడా ఎవడో ఏదో పుస్తకాలు కట్టి కొనిపెట్టి ఎవడో ఏదో ఫీజులు కడితే వీళ్ళందరూ ఏదో బ్రాహ్మలేదు మమ్మల్ని అది చేశారు ఇది చేశారు అంటున్నారు. అది చెప్పాలి ఇవాళ. నా ఉద్దేశం ఏంటంటే వంద మంది బ్రాహ్మలు ఇతర కులాల కోసం పాటుపడి ఎంత త్యాగం చేశారో కూడా మనం చెప్పవలసిన బాధ్యత ఉంది ఇవాళ. ఇవాళ ఒక వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఎవరికి తెలుసండి? ఆనాడు హరిజనులు అనిపించుకునేటువంటి వాళ్ళని, ఆ కులాల వాళ్ళని మొట్టమొదటగా తిరుమల తిరుపతి దేవస్థానంలోకి తీసుకెళ్ళిన వాడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఎవరికి తెలిసి ఈ సంగతి?
అక్కడ శాసనాల పరిష్కారాన్ని కూడా.
శాసనాల పరిష్కారం జ్ఞానానికి సంబంధించిందండి. ఒక సమతావాదంతో, ఒక ఒక సమభావంతో అందరూ ఒకటే అని వాళ్ళని తీసుకుని వెళ్ళాడు కదా. ఆ రోజు ఎన్ని తిట్లు తిన్నాడు ఆయన. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఎన్ని తిట్టారు, ఎంత మహాకవి అండి ఆయన కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఎందుకని సంస్కర్త అయ్యాడు, ఎన్ని తిట్లు తిన్నాడు.
అవును,
ఇవాళ వితంతు వివాహాలు, బాల్య వివాహాలు ఏమి ఉండకూడదు అన్నాడు. ఇవాళ వితంతు వివాహాలు ఏంటి, రెండో వివాహం మూడో వివాహం చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు తలుచుకొని కూడా తలుచుకోరు.
కోట్లేదు.
అంటే ఏమిటి, ఆ తలుచుకుంటారు నన్ను భావితరాలని చెప్పి చేశాడు ఆయన. నా నా జీవితం ఇలా, నేను ఈ సంస్కరణగా పూనుకున్న ఈ కాలంలో ఇది నా ధర్మం. నా నా ఇంటి నా మొఖాన్ని ఉమ్మేశారు, నా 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 ఇంటి మీద రాళ్ళేశారు, అయినా సరే నేను చేయవలసిన బాధ్యత. ఆయన జ్ఞాని, ఆ జ్ఞాన కక్షలో స్థిరంగా నిలబడి నేను చేయవలసింది ఇది ఈ సమాజానికి. మిగతా వాళ్ళు కాక కవులు రాసుకుంటే రాసుకొని, పండితులు వ్యాఖ్యానాలు చేసుకుంటే చేసుకొని,
ఎన్ని కేసులు పడ్డాయండి ఆయన మీద?
మీకే తెలుసు మీరు మరి అయినా సరే నిలబడ్డాడు మా కందుకూరి వీరేశలింగం పంతులు. మరి వెన్నెలగంటి రాఘవయ్య గారు యానాదుల అభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత త్యాగం చేశాడు, ఎంత డబ్బు ధారపోశాడు ఆయన.
అవును,
ఎవరికైనా తెలుసా వెన్నెలగంటి రాఘవయ్య గారు? ఏమండి? కనుక ఇటు ఇటువంటి బ్రాహ్మణులు ఇంతంత విద్యలు నేర్పారు, ఇంట్లో ఉంచుకుని చదివించారు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు సవర భాష కోసం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నేర్చుకుని వాళ్ళని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి చేసి చేశాడు ఆయన. సవర భాషకి వ్యాకరణం రాస్తే ఏం పేరు వస్తుంది? ఎవడు కంకణం వేస్తాడు, ఎవడు పద్మశ్రీ ఇస్తాడు, ఎవడు గౌరవ డాక్టరేట్ ఇస్తాడు? గిడుగు రామ్మూర్తి గారు ఏమి ఆశించి చేశాడు?
అందుకని బ్రాహ్మణులు ఎక్కడెక్కడ ఎవరెవరు ఇతర కులాల కోసం ఎలా పాటుపడ్డారు, వాళ్ళు ఎంత జ్ఞానులు అని వద్దు, ఎంత జ్ఞానులు ఎంత సాహితీవేత్తలు కాదు,
ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మాలపల్లి పుస్తకం మొట్టమొదలు తొలితరము రచయిత కదా.
వాళ్ళు వాళ్ళు ధీరత్వంతో రాశారు. కనుక వీళ్ళందరూ కూడా గ్రహించి అందరం ఒకటే అనేటువంటి భావనతోనే ఉన్నారు. ఉండటం కాదు, కృషి చేసిన వాళ్ళు. వాళ్ళు కృషి చేసి సమాజం నుండి వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు. మరి ఆ వాళ్ళ గురించి చెప్పవలసినటువంటి బా బాధ్యత బ్రాహ్మలకు ఉంది, తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏ బ్రాహ్మడికి తెలుసు, ఏ బ్రాహ్మణ పిల్లకి తెలుసు, ఏ బ్రాహ్మణ పిల్ల పిల్లాడికి తెలుసు.
వాడి గోత్రమే తెలియదు, ప్రవర అంతకన్నా తెలియదు.
మరి మరి చెప్పండి, గోత్రం తెలియనటువంటి వాడు వాడు బ్రాహ్మడుగా గౌరవింపబడాలంటే ఎందుకు గౌరవింపబడాలండి చెప్పండి? వాడి గోత్రం వాడికి తెలియక, వాడి గోత్ర ఋషులు తెలియక, ఇంకా గోత్ర ఋషులు ఇంకా అయితే ఎక్కువ. ఏ మరి ఇవన్నీ కూడా బ్రాహ్మణ జాతి మొట్టమొదట సంస్కరింపబడాలి. సంస్కరింపబడినప్పుడు వాళ్ళు దృఢంగా నిలబడినప్పుడు, ఇప్పుడు మీకు ఒకడు ఫైటర్ అండి, ఒకడు మల్లయోధుడు. వాడు మల్లయోధుడు మల్లయోధుడిగా వాడు కలబెడి కొట్టాలండి. మన ఊరి మల్లయోధుడు కదా అని చెప్పి వాడు దొందు ఒళ్ళు ఊద ఊబకాయంతో వచ్చి వాడు వాడు పొట్టేసుకుని వాడు వచ్చి పడిపోతుంటే మా మన వాడిని ఎవడు పట్టించుకోవట్లేదు, అంత మోసం జరిగిందని అంటే ఎవరి తప్పు అది? ఊరి వాళ్ళ తప్పు. అందుకని మల్లయోధుడు అంటే మల్లయోధుడిగా ఉండాలి వాడు, బ్రాహ్మడు అంటే బ్రాహ్మడుగా ఉండాలి. ఇప్పుడు మీకు శ్రీహరికోట రాకెట్ కేంద్రంలో సైంటిస్టు రాకెట్ ఆ సైంటిస్టు సైంటిస్ట్గా ఉండాలి.
అవును,
సైంటిస్ట్ కాని వాడు అక్కడికి వెడితే రాకెట్ పంపించాడు అనుకోండి, ఏదో మీటర్కి
మన ఆచారము సంప్రదాయము ఇటువంటివి ముందు మనం పరిరక్షించుకోవాలి.
పరిరక్షించుకోవాలి. పైగా ఇంకోటి చాదస్తాలు వదిలిపెట్టేసేయాలి. పెళ్ళిళ్ళల్లో వివాహాది విషయాల్లో కూడా పొదుపుని పాటించాలి. అదుపు తప్పినటువంటి ఖర్చులు చేసి మూలపడితే చేసేవాడు ఎవడు లేడు. పూర్వం అంటే ఎవడన్నా పోషించేవాడు అండి, ఏదో పాపం పంతులు గారు అని.
గోత్రం తెలియదు కానీ శాఖ ఏమిటో తెలుసు, ఆ శాఖ తప్ప ఇంకో శాఖల్లో మేము చేసుకోమన్నట్టు.
అది కూడా తెలియదు, ఎందుకో తెలియదు, ఎందుకో తెలియదు
ఆ శాఖకి ఇతర శాఖ ఏమైనా తేడాలు ఏమిటి, ఆచార వ్యవహారాలు, ఆ మాట అడిగిన ఎవరు
తెలియదు. కనుక బ్రాహ్మలందరూ మేధావులు కాదు, బ్రాహ్మలందరూ జ్ఞానులు విజ్ఞానులు కాదు, అట్లాగే బ్రాహ్మలందరూ కూడా భాగ్యవంతులు కాదు. బ్రాహ్మలు ఎవరు ఎవరిని కూడా చెడగొట్టలేదు. ఒక ఊరికి ఎంతమంది బ్రాహ్మలు ఉండేవాళ్ళండి చెప్పండి మీరు? అగ్రహారాలు ఏవో ఇచ్చారని అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఒక వంద మందో నలభై మందో యాభై మంది ఉండేవాళ్ళు తప్ప మిగతా ఊళ్ళల్లో నాకు తెలిసి బ్రాహ్మణ కుటుంబాలు ఎన్ని ఉండేవండి? ఓ ఏడెనిమిది ఉండేవా? ఓ పది కుటుంబాలు ఉండేవేమో,
అంతే.
పది కుటుంబాలు ఉండేవి బ్రాహ్మణులు. ఈ పది కుటుంబాల వాళ్ళకి పై దీంట్లో కూడా బోళ్ళంతమంది పేదరికం అనుభవించేవాళ్ళండి, ఇద్దరో ముగ్గురో తప్ప.
గుడి పూజారులు కూడా దరిద్రమే అనుభవిస్తూ ఉండేవాళ్ళు. దరిద్రం అనుభవి ఆ దరిద్రం అనుభవిస్తూనే ఆ దేవుణ్ణి వదలలేక.
సులభ కాంప్లెక్స్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, కాయ కష్టం చేసుకొని బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, పూజారులు పౌర పౌరోహితులు కూడా గర్భదరిద్రం అనుభవిస్తున్న వాళ్ళు ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు.
అయ్యా, నేను వంద గుడుల బండారం అని ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఉన్న ప్రాచీన దేవాలయాలు, స్కాంద పురాణంలో బ్రహ్మాండ పురాణంలో చెప్పినటువంటి దేవాలయాలు తిరిగా. ఎనభై తొమ్మిది దేవాలయాలు తిరిగా ఇప్పటికీ. ఇంకో పదకొండు తిరగాలి త్వరలోనే, ఓ పది పదిహేను రోజులు తిరుగుతాను. చూస్తే నేను ఒక ఒక పురోహితుడు ఆయన చెప్పాడు, మీ జీతం ఎంతంటే పద్దెనిమిది వందలు అన్నాడండి. స్కాంద పురాణంలో గొప్ప గొప్పగా చెప్పినటువంటి దేవాలయంలో పురోహితుడైన పద్దెనిమిది వందలటండి. పద్దెనిమిది వందల జీతం అంటే రోజుకి అరవై రూపాయలు. నేను అన్నాను, గుళ్ళో అర్చకుడి కంటే గుడి ముందు యాచకుడికి ఎక్కువ వస్తుందండి అన్న.
అవును, నిజం.
అవునండి అన్నాడు. ఏమండి, చెదలు పట్టిపోయినటువంటి వాహనాలు, చెక్క వాహనాలు, ఏమండి చెదలు పట్టిపోయిన రథాలు, చవుడు పట్టిపోయిన గోడలు, చిలుం పట్టిపోయిన గోపురాలు, చిన్న జల్లు పడితే ఆ గోడల పగుళ్లలోంచి నీరు కారి చెమ్మగా అలా ఉబికి వచ్చి గర్భాలయంలో మడుగు. ఏమండి, ఇటువంటి స్థితిలో ఉన్న దేవాలయాలు ఎన్నో చూశా. పరమాద్భుతమైనటువంటి శిల్పకళా వైభవంతో ఉన్నటువంటి వాటి మీద బూజు, దుమ్ము ఒకటి కాదు. వీటన్నిటినీ సవ్యంగా ఉంచవలసినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది. అక్కడ ఉన్నటువంటి అర్చకుడికే తిండి లేనటువంటి పరిస్థితిలో నువ్వు చేస్తే వాడు ఏం చేస్తాడు? వాడు పని వాళ్ళకే ఎవరో ఉండరు. పని వాళ్ళకేమో వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు ఇస్తారు, లేకపోతే ప పదిహేను వందలు ఇస్తారు వాళ్ళకి, వాళ్ళతో పాటే అర్చకుడికి ఇస్తారు. ఇట్లా బ్రాహ్మణ్యం ఎక్కడ బాగా బలిష్టంగా ఉండాలో, పటిష్టంగా ఉండాలో, తద్వారా సమాజానికి ఏమి మేలు చేయాలో కూడా తెలుసుకుని పాలకుడు అనేవాడు బ్రాహ్మణులని బలోపేతం చేయాలి. బ్రాహ్మణుడు అనేవాడు ఎలాంటి వాడంటే, నేను ఒక ఉదాహరణ చెప్పా. ఈ భూమి మీద డైరెక్ట్గా సూటిగా సూర్యరశ్మి పడకుండా ఓజోన్ పొర ఆపుతోందే, అట్లా బ్రాహ్మణుడు సమాజానికి ఓజోన్ పొర లాంటి వాడు. సమాజంలో ఉండే ఘర్షణలు, దుర్మార్గాలు ఇవన్నీ కూడా ఒక్కసారి ఒకరిని ఒకరిని తాకకుండా ఈ బ్రాహ్మడు చెప్పే ప్రవచనము, వీ వీడు చెప్పేటువంటి మంచి మాటలు, మంచి మాటలు ప్రవచనం మాత్రమే కాదు, వాడి యొక్క సాధు జీవనము, సాధు జీవనం దీన్ని చూసి ఏంటంటే ఎవడికి వాడు తగ్గుతాడు.
మంచి మాట, జీవనం, తపస్సు. అవును,
ఎందుకంటే ఒకడు ఆదర్శంగా ఉండాలి. ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఐదారుగురు పది మంది ఆదర్శంగా ఉండేవాళ్ళు అండి. వాళ్ళ పొద్దున్నే లేచి నాలుగు గంటలకి చలిలో ఓ కొల్లాయి గుడ్డ కట్టుకుని వెళ్ళి నదిలో స్నానం చేసి అక్కడ వాడు సంధ్యావందనం చేసి అష్టోత్తర శత గాయత్రియో సహస్ర గాయత్రో ఏదో చేసి వాడు దశ గాయత్రో అక్కడి నుంచి ఆ ఆ తుండు భుజాన వేసుకుని శివలింగానికి నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసి గుళ్ళో ఇంటి దగ్గర కూర్చుని వేదపాఠమో శాస్త్రపాఠమో చెప్పేవాడు. దిక్కుమాలిన కాఫీ టీలు తాగలేదు కదా అప్పుడు.
ఏమండి లేవగానే. మరి వాడు ఆ బ్రాహ్మడి దగ్గర ఏముందిరే అని అంటే ఏమీ లేదు. ఒక కాశీతుండు ఒక కాశీతుండు కట్టుకున్నాడు, ఒక కాశీతుండు పైన వేసుకున్నాడు. వాడు ఆదర్శంగా ఉండకుండా ఎట్లా ఉంటాడు? వాడు ఈ ఈ భూమి మీద ఎవడికైనా ఆదర్శం వాడే. వాడు సంతృప్తిగా ఉంటున్నాడు, ఏవో శాస్త్రం చదువుకుంటున్నాడు, పిల్లలకి నాలుగు మొక్కలు చెబుతున్నాడు, ఎవడన్నా వస్తే ఏదన్నా వాడికి తోచింది చెబుతున్నాడు. వాడి వాడి సమాజానికి ఏమి హాని చేస్తాడు? ఏమి హాని చేస్తాడు? కనుక ఇటువంటి బ్రాహ్మలు ఆనాటి ప్రతి దే ప్రతి ఊళ్ళోనూ కూడా మంచిని పెంచారు. కొద్దిమంది ధూర్తత్వం అనేటువంటిది అన్ని కులాల్లో ఉంటుంది, ఎక్కడన్నా ఎక్కడన్నా చెదురు మదురుగా ఎవరిలోన్నా ఉండొచ్చు. మా అలాంటి ఉన్నటువంటివన్నీ కూడా వీళ్ళు చెప్పక్కర్లేదు, పురాణాల్లో చెప్పారు. మీకు గుణనిధి కథ ఏమిటి, పుండరీకుడి కథ ఏమిటి, అట ఎన్ని కథలు.
అవును
బ్రాహ్మడు మర్డర్ కూడా చేశాడు, కార్తీక పురాణంలో ఉంటుంది, బ్రాహ్మడు హత్య చేశాడు.
అవును.
ఏమండి కనుక బ్రాహ్మ
అయినా మంచి మార్గానికి మరలేరు కదా, అలా మళ్ళా.
అందుకని అందుకని బ్రాహ్మడి మీద ఎందుకు చెప్పారనంటే అంత జ్ఞాని కూడా వ్యామోహంలో పడితే ఇట్లా అవుతుందిరా, అంత జ్ఞాని కూడా జోదరైతే ఆ జోద వ్యసనంలో ఇట్లా అయిపోతాడురా అని బ్రాహ్మడి గురించి చెప్పారు. సాధారణమైన వ్యక్తి గురించి చెబితే దాని ప్రభావం ఉండదు. వాళ్ళ బాహుబలి అన్ని కోట్లతో సినిమా తీసి అంత రాజకుమారుడి కథ ఎందుకు చెప్పారండి? గుడిసెల్లో ఉండే బాధలు పడుతున్నటువంటి వాళ్ళ రేకుల షెడ్లో ఉండేవాడి కథని అంత బాగా తీసి చెప్పమనండి, చెప్పలేరు. ఏ ఏ డైరెక్టర్కి సాధ్యం కాదు. అటువంటి కుటుంబంలో వాడు వాడు త్యాగం చేశాడు, వాడు చేశాడంటే ఇది త్యాగం అక్కడైనా ఇక్కడైనా ఒకటేనండి. కానీ రాముడు వాడు రాజ్యం వదులుకున్నాడు అంటే మనకి మా మామూలు సాధారణమైన వ్యక్తి వాడి ఇల్లు వదులుకుని వాడికి రావాల్సిన ఇల్లు వదులుకున్నాడు రా అని అంటే దాని ప్రభావం ఉండదు.
అవును
అందుకని ఎవడైనా సరే బ్రాహ్మణుడు జ్ఞాని అంతటి వాడు కూడా జోద వ్యసనంతో ఇట్లా అయిపోయాడు, స్త్రీ వ్యసనంతో ఇట్లా అయిపోయాడు. రావణ బ్రహ్మ ఏమిటి పరిస్థితి?
అవును.
రాక్షసుల్లో ఎంతమంది బ్రాహ్మలండి, వాడు రాక్షస ధర్మాన్ని అవలంబించారు వాళ్ళు. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని తపస్సంపన్నులుగా ఉండాలి తప్ప బ్రాహ్మణులు రావణాసురుడిగా తపస్సంపన్నుడైనా కూడా వాడు వేరే వేరే వ్యసనాల్లో పడిపోయాడు. ఇవన్నీ కథలన్నీ కూడా అవే. ప్రత్యేకించి బ్రాహ్మణుడు తిట్టక్కర్లా, బ్రాహ్మణ్ణి తిడుతూ ఆదికావ్యమే ఉన్నది. ఆదికావ్యం నిరూపించింది ఏది? సర్వశాస్త్ర పారంగతుడు, మహాతపస్యాలి, మహాశివభక్తుడు అయినటువంటి రావణాసురుడే బ్రాహ్మడు అని చెప్పి ఇలా చెప్తున్నారు. కనుక ఇవన్నీ తెలుసుకుని బ్రాహ్మణులు ఏంటంటే పురాణ జ్ఞానం లేదు పిల్లలకి. పురాణ జ్ఞానం ఉంటే ఇవాళ చూడండి ప్రతివాడికి పోకీ మేనా ఏదో పోకీ ఏదో ఏదో ఉంటుందండి, వాడు స్పైడర్ మ్యాను, సూపర్ మ్యాను, ఏ ఐరన్ మ్యాను, వీళ్ళ ఆదర్శం.
పోకేమాన్
మనకి చిన్నప్పుడు ఆంజనేయ స్వామి అండి.
ఇప్పుడు హనుమాన్ అయ్యాడులేండి ఆదర్శం.
పిల్లలు మొలతాడికి ఒక ఒక ఏదో ఒక ఒక తాడో ఏదో పెట్టుకుని నేను హనుమంతుడిని అనేవాళ్ళు పిల్లలు.
సినిమా వాళ్ళ ధర్మం అని ఇప్పుడు హనుమాన్ అయ్యాడు.
ఇప్పుడు ఎక్కడ ఎవడంటున్నాడు? హనుమాన్ లేడు, భీముడు లేడు. భీముడు కథ చెబితే మనకి ఇంకా వినాలనిపించేది చిన్నప్పుడు, అభిమన్యుడు కథ చెబితే ఇంకా వినాలనిపించేది. కనుక కథలు తెలియాలి, జ్ఞానం తెలియాలి. ఆ జ్ఞానం అనేటువంటిది పొంది దాన్ని సాధ్యమైనంత వరకు ఆచరణ చేస్తూ ముందుకెడితే బ్రా బ్రాహ్మణులు దీనిలోంచి బయటపడతారు. అట్లాగే స్పష్టత, వస్తానన్న టైంకి రావాలండి పురోహితులు కూడా.
అవును
తద్దినం ఒకటి పదిహేను కల్లా తిథి వెళ్ళిపోతుంది, మీరు ఒకటి పదిహేను లోపల చేయాలంటే ఆయన ఒకటి ఇరవైకి వచ్చాడు అనుకోండి, యువతలు ఈ పెట్టేవాడికి కాని తిథిలో తండ్రికి పెట్టాలి, లేదా ఈ బ్రాహ్మణునితో గొడవ పడాలి. తండ్రి తద్దినం రోజున గొడవపడి ప్రయోజనం లేదు, కాని తిథిలో పెడుతున్నాను అనేటువంటి భావ భావం ఉంటుందే. కనుక అది ఎంత బాధ్యత, కీలకమైనటువంటి బాధ్యత పురోహితుడి పని. అది ఆయన ఆచరిస్తే ఆయనకు నమస్కరిస్తారు. కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకుంటున్నారు ఇవాళ, ఏది తండ్రి కోసం, తల్లి కోసం.
అవును,
కనుక అది అది దృష్టిలో పెట్టుకోవాలి,
ఆ గౌరవ స్థానం పొందేట్టుగా మన ఆచరణ ఉండాలి అంట.
పొందాలి, ఉండాలండి. అది అది ఉన్నప్పుడు అది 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 ఉన్నప్పుడు మీకు అసలు బ్రాహ్మణుడికి రక్షణ వాడి మంత్రము, వాడి జ్ఞానము, వాడి మంచితనము.
ఆ ప్రయత్నం చేద్దామండి.
ఇతరులు ఒక మంచివాడిని ఎవడన్నా కొడుతున్నారనుకోండి, ఊరుకుంటారండి? మానవ సమూహంలో ఎవరు ఊరుకోరు. బ్రాహ్మణుణ్ణి బ్రా చెప్పాను మీ బ్రాహ్మణుడు ఓజోన్ పొర, వాడు ఆదర్శం.
మంచి మంచి విషయం చెప్పారండి. ఆ రకమైన ప్రయత్నం చేయటానికే మన వంతు ప్రయత్నం చేస్తున్నాం. మీలాంటి వారందరూ సహకరిస్తారు.
మా మా మనం కూడా ఒకే ఒక్క విషయం చెప్తాను, మనం కూడా చూడండి, బ్రాహ్మణులు ఇట్లా మీ బేపనాళ్ళు ఇట్లా అని తిట్టేవాళ్ళు ఉన్నారు కదా, అవి చూసి మనం బాధపడుతున్నాం. కానీ మీ మీ బ్రాహ్మలండి నిజంగా ఎంత గొప్పగా మీ శాస్త్రాలు అవన్నీ అధ్యయనం చేశారండి అని వాళ్ళు ఎవరన్నా మనల్ని గౌరవించి నమస్కారం చేసేవాళ్ళు ఉన్నారా? ఇవాళ కూడా ఎంతమంది ఉన్నారు అంటే ఏంటి, మనం నిజంగా అన్ని శాస్త్రాలు ఏమి అధ్యయనం చేయలే.
అవును,
కానీ ఇప్పుడు కూడా మీ బ్రాహ్మలండి అని చెప్పి గౌరవంగా ఉండేవాళ్ళు ఉన్నారా? అన్ని కులాల్లోనూ ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు, ఎందుకు లేరు?
కనుక అది
ఎందుకంటే మన పూర్వులు చేసినటువంటి పుణ్యము, వారు నడిచిన దారి.
కనుక మనం కూడా మనం కూడా దాన్నే నిలుపుకోవాలండి. దాన్ని ఒకవేళ మన మన కర్మగాలి విధివశాత్తు గ్రహస్థితి బాగోక, లేకపోతే మన బుద్ధి ఇది లేక మనం ఏదైనా జారి పడినా వివేకానందుడు చెప్పిందే గుర్తుంచుకోవాలి. వెయ్యి సార్లు పడినా శీల రక్షణ చేసుకోమన్నాడు. అంటే వ్యక్తిత్వ రక్షణ.
నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకో, వెయ్యి సార్లు పడిపోయినా సరే అన్నాడు. దాని మీద ఉండాలి. నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని, ఖ్యాతించెందిన సంపదలు నిలువని గాఢంబుగా సాగని, ఘాతంబప్పుడే పొందని నేతి అయి కానీ యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు గదా నిత్యంబు ధీరోత్తములు అన్నాడు భర్తృహరి. ఈ పద్యాలు మనకి నేర్పింది ఇంతటి దృఢత్వాన్ని మన మనస్సుకి కలిగించే పద్య భావాలు ఇవి.
భర్తృహరి.
అందుకని ఈ పద్యాలు కూడా మనం మన పిల్లలకి నేర్పాలి.
నిందంతు నీతి నిపుణ ఇది స్తవంతు అని వస్తుంది. మంచిది రామలింగేశ్వరరావు గారు, మనము ఈ రకంగా మనం పోయిన గౌరవాన్ని తిరిగి పొందటానికి దానికి తదనుగుణంగా మన నడవడి, వ్యక్తిత్వము, శీలము, వ్యవహారం అన్నీ ఉండాలని మీ అభిప్రాయం. దీన్ని తేవటం కోసం ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా మీ
సమాజంలో మంచి మార్పుకి మనం దోహదకారి అవుతామని ఆశిద్దామండి.
తప్పకుండా మీ వంటి వారు విఘ్నులు, జ్ఞాన సంపన్నులు, ఒక అగ్నిహోత్రుడిలాగా నిలిచి పరమాద్భుతమైనటువంటి సంపాదకీయాలతో ఈ సమాజానికి చైతన్యం కలిగించిన వారు, సంపాదకీయాల రచనలో ఒక కొత్త వరవడిని, ఒక అద్భుతమైన మలుపుని తిప్పినటువంటి వారు, మీదైనటువంటి ముద్రతో మీరు ఈ పెద్ద వయస్సులో ఇదంతా ఎందుకు నాకు ఈ చికాకు, ప్రశాంతంగా ఉంటాను హాయిగా, ఏ మనకున్న పేరేదో చాలు, ఏ ఎందుకు ఈ గోల, ఎవరికైనా పెళ్ళైతే వెళ్ళి ఆశీర్వదిద్దాం, ఎవడన్నా వస్తే ఏదైనా మంచి మొక్క చెబుదాం, మనకి చాలు అని అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా కాకుండా ఒక నవయువకుడిలాగా నేను నా వంతు ఈ జాతికి ఏదైనా చెయ్యాలి, ఏ తద్వారా సమాజానికి ఒక శాంతి, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఈ జాతి నాది అనేటువంటి భావం కలిగించి ఈ భారతీయ సంస్కృతిని కూడా మనం పటిష్టం చేయాలి అనేటువంటి ఆశయంతో మీరు ఎంతో తపనతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అది ఇదం బ్రాహ్మ్యం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకా రచనలు చేస్తున్నారు. మీ వంటి పెద్దలు నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేయటం కూడా నేను చాలా ఆనందిస్తున్నాను, అమ్మవారి అనుగ్రహంగా భావిస్తున్నాను. ఎందుకంటే మా గురువుగారు మేడిచర్ల గోపాలకృష్ణమూర్తి గారు శుక్రవారం వస్తే ఆంధ్రభూమి పత్రిక కొనుక్కొచ్చి వాళ్ళ అబ్బాయితో కొనిపి తీసుకొచ్చేవాడు.
ధన్యవాదాలు.
తీసుకొచ్చి ఇవాళ సంపాదకీయం అక్కడ ఉందయ్యా పేపర్ చదువు, ఎంవీఆర్ శాస్త్రి మొనగాడయ్యా మొనగాడు చదువు, భాషకి భాష భావానికి భావం ప్రజ్వరిల్లుతూ ఉంటుందయ్యా అని చెప్పేవాడండి. ఆయన తొంభై ఆరేళ్ళు బతికారు దాదాపు, పెద్ద ఆయన మహా పండితుడు. ఆయన్ని కదిల్చి ఆయన మీ అభిమాని అలా నాకు తెలుసు. మీరు అటువంటి మీరు నన్ను ఇంటర్వ్యూ చేయటం నా అదృష్టం.
చాలా చాలా నమస్కారం.
నమస్కారం. నమస్కారం.